మోసాలు చాలా రకాలు ఉంటాయి కదా, అందులో ఒక మోసం ఏంటంటే ఒకప్పుడు జరిగింది నార్మల్ కాల్స్, వేరే దేశం నెంబర్ నుంచి మనకు ఫోన్ చేసి లింకులు పంపించేదో చేసి చేస్తుండే, మన పోలీసు వాళ్ళమని లేకుంటే మీరు కేసులు ఎదుర్కొన్నామని అలాంటి ఒక జరుగుతుండే. సో ఒకప్పుడు అది నాకు కూడా జరిగింది. ఇప్పుడు కొత్త రకం మోసం ఏంటంటే వాట్సాప్ కాల్, వాట్సాప్లో వాయిస్ కాల్ కానీ నార్మల్ కా మన వీడియో కాల్ కానీ. ఇప్పుడు నాకు వచ్చిన నెంబర్ నుంచి ఇది ఇండియన్ నెంబరే, ప్లస్ నైన్ అంటే ఇండియన్ నెంబర్ అని. ఇక్కడ చూసినట్లయితే వీళ్ళు ఏదో స్టిక్కర్స్ పంపించారు. సేమ్ మన పండగలప్పుడు షాపులు పెడతారు కదా, మన పండగలకి షాపులు పెట్టినట్టే మన ఆఫర్లకి ఇట్లా పెడతారు కదా, అలాంటి ఫ్లెక్సీలకి కొన్ని ఫోటోలు పంపిస్తారు. ఈ ఆఫర్ ఉంది, మీకు ఆఫర్ ఉంది, మీరు పది రూపాయలు కడితే పది లక్షలు సంపాదించుకోవచ్చు, ఇలాంటి ఆశలు పెడతారు అనమాట జనాలకి. అండ్ ఈ మోసాల్లో మోసపోయిన వాళ్ళు చదువు రాని వాళ్ళకంటే చదువు ఎక్కువ వచ్చిన వాళ్ళు ఎక్కువ మంది ఉంటారు. సో అలాంటి ఎగ్జాంపుల్ నాకు ఇప్పుడు జరిగిన విషయం చెప్తున్నా, మీరు జాగ్రత్త పడాలని. ఇక్కడ నెంబర్ చూస్తే మీనా అని పడుతుంది కింద, ఇదేమో ఇండియన్ నెంబరు. ఇది చేస్తే మనం వాళ్ళు లేపరు, వాళ్ళు చేసినప్పుడు మనం లేపాలి అంతే కాదు. అదే వీళ్ళు ఏం చేస్తారంటే ఒక మనకి పది రూపాయలు పద్నాలుగు రూపాయలు పంపించండి అని చెప్పేసి గూగుల్ పేనో ఫోన్పే లింక్ పంపిస్తారు కదా, అది రిక్వెస్ట్ ఫామ్ అంటే మన అవతల డబ్బులు అడుగుతున్నట్టు పంపిస్తారు. మనం అనుకోకుండా ఏం చేస్తామంటే అలా డబ్బులు అవపడతాయి కదా, ఇంత కొడితే ఇంత వస్తుంది ఏమంటే అని చెప్పేసి అంటారు. ఇట్లా మనం కొట్టేస్తాం, ఆటోమేటిక్గా పేమెంట్ లిస్ట్కి వెళ్ళిపోయింది. పేమెంట్ లిస్ట్కి వెళ్ళిపోయినాక ఇట్లా మీరు ఓటీపీ కొట్టండి అంటారు. అంటే మన పాస్వర్డ్ సంబంధించి ఉంటుంది కదా, మన బ్యాంక్ సంబంధించిన పాస్వర్డ్ కొట్టేసినాక ఆటోమేటిక్ డబ్బులు కట్ అయిపోతే మన అకౌంట్లో ఉంటే అంతే కట్ అయితే, కట్ కాకపోతే ఆగిపోతే, లేదా కొన్నిసార్లు ప్రాసెసింగ్లో పడిపోతుంది. కట్ అయితే మాత్రం మనం ఏం చేయలేము. ఇక అది పోలీసులు కంప్లైంట్ చేసినా కొన్ని అయితే కొన్ని సాల్వ్ కావు. అంత కట్ కాలేదు అనుకోండి, వాడు ఇంకా తక్కువ డబ్బులు అడుగు రిక్వెస్ట్ పెడతారు. ఇట్లా మూడు నాలుగు సార్లు పెడతారు, ఎంత ఉందో అంత దోచుకుంటారు. ఆఖరికి రూపాయి వచ్చినా సరే వాళ్ళు లాభం అనుకుంటారు, అట్లా దోచుకుంటూ ఉంటారు. ఇది ఒక కొత్త రకమైన మోసము. సో ఇప్పుడు నాకు వాట్సాప్లో వచ్చింది ఇది, అదే కంపెనీ వాళ్ళు అంటారు. ఇంకొకటి ఏంటంటే అడవులు ఏమైనా లింకులు వచ్చినాయి అనుకోండి, అది మీకు సంబంధించిన బ్యాంక్ది కానీ ఇంకేదైనా కానీ మీకు తెలిస్తే ఆ లింకులు ఓపెన్ చేయండి, తెలియకపోతే మాత్రం తెలిసిన వాళ్ళని అడిగి తెలుసుకోండి తప్ప అడ్డలో అయితే మీరు ఆగం చేయకండి. ఎందుకంటే డబ్బులు అనేవి చాలా కష్టపడి వస్తాయి కదా మనకి, ఒక్క నిమిషంలో మనకు అనుకోకుండా చేసే చిన్న చిన్న తప్పుల వల్ల వెళ్ళిపోతూ ఉంటాయి. మా అయితే ఒకరోజు లేట్ అయినా పర్లేదు, గవర్నమెంట్ బ్యాంక్లో ఏ బ్యాంక్ అయినా సరే ఒకరోజు ఇటు అటు అయినా కొంచెం కట్ అయినా కానీ డబ్బులు ఎక్స్ట్రా ఫైన్తో తీసుకున్నా పర్వాలేదు, కానీ ఉన్న అకౌంట్ మొత్తం జీరో అయిపోయి మన ఫోన్ మొత్తం వాళ్ళ కంట్రోల్లో వెళ్ళిపోయే అవకాశం ఉంటుంది అనమాట. మెయిన్ లేడీస్ కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి ఫోన్ కెమెరాలు ఇలాంటి విషయాలు బట్టలు మార్చుకునేటప్పుడు వీటిలో. ఎందుకంటే ఒకసారి హ్యాక్ అయింది అనుకోండి ఫోను, ఇక మనం మన ఫోను కంట్రోల్ కెమెరా మొత్తం వాళ్ళ కంట్రోల్లోకి వెళ్ళిపోయింది మనకు తెలియకుండా. అంటే మనల్ని వెనక నుంచి ఎవడో కంట్రోల్ చేసినట్టు చూసిరా, రిమోట్ కార్లో మనం కంట్రోల్ చేస్తాంగా, అట్లా అయితే అనమాట మన ఫోన్ కానీ మన జీవితాలు కూడా. సో జర జాగ్రత్త. చదువు వచ్చిన వాడికంటే చదువు రాని వాడే గొప్పవాడు అని చెప్పేసి చదువు వచ్చిన వాళ్ళు అంటే మోసాలకు ఎక్కువగా లోన్ అవుతున్నారంట మన దేశంలో, మెయిన్గా ఇండియాలో. కాబట్టి జర జాగ్రత్త. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు కొంతమంది తెలియదు, మా ఇంట్లో ఫోన్ వాళ్ళకి తెలియదు, ఎవరు ఫోన్ చేసినా లేపడం ఒకటి తప్ప ఏం తెలియదు. లేపి ఇట్లా అన్నారు అనుకోండి, వాళ్ళు ఏదో కొట్టేస్తారు. లేకుంటే కొన్నిసార్లు అసలు ఏం అర్థం కాకపోయినా కానీ ఫోన్ హ్యాక్ అయితే మనకే ఇబ్బంది కదా. అండ్ ఎవరైనా సరే లేడీస్ మేము డ్రెస్ చేంజ్ చేసేటప్పుడు ఫోన్ దగ్గర అయితే ఉంచుకోకండి, ఫోన్ కెమెరా ఇట్లా అవ్వపడకుండా దూరంగా పెట్టేసి డ్రెస్ చేంజ్ ఇలాంటివి ఇలాంటి పర్సనల్ వర్క్ చూసుకోండి తప్ప ఫోన్ దగ్గర ఉంచుకోకండి, చాలా ప్రమాదకరము. ఈ హ్యాకింగ్ ఇది కూడా ఒక పార్ట్ అనమాట. చేతులు కాలినాక గుడ్డ ముట్టుకున్నట్టు కాకుండా మన జాగ్రత్తలు ఎంతో కొంత ఉంటే బెటర్ అని ఆలోచన. సో నాకు ఇది ఇప్పుడు వచ్చింది ముప్పైకి నలభై మూడు తెలియాలని.